డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మన్యం జిల్లా పర్యటనలో నకిలీ ఐపీఎస్ కలకలం. ఆలస్యంగా వెలుగులోకొచ్చిన సంఘటన. విచారణ చేస్తున్న పోలీసులు. సైబర్ నేరాల్లో డిజిటల్ అరెస్టుల పేరుతో నకిలీ పోలీసులు, నకిలీ న్యాయమూర్తులను ప్రజలు చూశారు. కానీ parvatipuram మన్యం జిల్లాలో సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనలో ఓ కేటుగాడు ఐపీఎస్ దుస్తులు ధరించి హడావిడి చేశాడు. ఆ కేటుగాడి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో పోలీసులు తేరుకొని నిందితుణ్ణి అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటనకు సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ parvatipuram మన్యం జిల్లాలో ఇటీవల పర్యటించిన విషయం తెలిసిందే. పవన్ పర్యటనను పోలీసులు చాలా సీరియస్గా తీసుకుని భద్రత పోలీసులు అసలు పర్యటన విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోమన్నారు. కానీ పవన్ వెళ్లాల్సిందేనని పట్టుబట్టడంతో ఏర్పాట్లు చేశారు. పర్యటన సక్సెస్ అయింది. అయితే అసలు భద్రత ఎంత డొల్లగా చేశారనేది ఇప్పుడు బయటపడింది. ఓ వ్యక్తి ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకొని పవన్ వెంట తిరిగాడు. తీరా చూస్తే అతను ఫేక్ ఐపీఎస్ అని తేలింది. ఇప్పుడు ఈ వ్యవహారం సంచలనం అవుతోంది. సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలానికి పవన్ కళ్యాణ్ వచ్చిన సమయంలో ఆయన వెన్నంటే ఉండి ఐపీఎస్ ఆఫీసర్లా ప్రవర్తించాడో వ్యక్తి. పర్యటన అనంతరం కింది స్థాయి సిబ్బందితో ఫోటోలకు ఫోజులిచ్చాడు. అధికారులు కూడా అతను నిజమైన ఐపీఎస్ అనుకున్నారు. అయితే ఫోటోలు బయటకు రావడంతో అసలు ఆ ఐపీఎస్ ఎవరు అన్న డౌట్ వచ్చింది. డిపార్ట్మెంట్ మొత్తం ఆరా తీశారు. అసలు ఆ మొహంతో పోలీస్ అధికారి ఎవరూ లేరని తేల్చారు. దీంతో నకిలీ అని గుర్తించారు. వెంటనే అతను ఎవరో గుర్తించి శుక్రవారం అదుపులోకి తీసుకున్నారు విజయనగరం రూరల్ పోలీసులు. నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ విజయనగరం జిల్లా గరివిడి మండలానికి చెందిన బలివాడ సూర్యప్రకాష్ అనే వ్యక్తిగా గుర్తించారు. పవన్ పర్యటన మక్కువ మండలంలో జరిగిన నేపథ్యంలో మక్కువ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి సూర్యప్రకాష్ ను మక్కువ స్టేషన్కు తరలించి విచారణ చేస్తున్నారు. ఏ ఉద్దేశంతో అతను పవన్ కళ్యాణ్తో కలిసి ఐపీఎస్కు ఫోజులు కొట్టారో బయటకు లాగుతున్నారు. అయితే ఇది చిన్న సెక్యూరిటీ ఉల్లంఘన కాదు. ఎవరైనా హాని తలపెట్టాలనే ఉద్దేశంతో ఇలా చేసి ఉంటే పరిస్థితి ఏమయ్యేదన్న ఆలోచన వస్తేనే పోలీస్ వర్గాల్లో ఆందోళన నెలకొంది. ఎందుకు గుర్తించలేకపోయారన్న దానిపైన విచారణ జరుపుతున్నారు.